అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయం పట్ల స్పష్టతనైతే ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ప్రతి ఏడాది కూడా 3 గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ సిలిండర్ల పంపిణీ ఉంటుంది, దీనికి సంబంధించి అధికారులు సర్వే కూడా రాబోతూ ఉన్నారు. ఇక అధికారులు ఎప్పుడు సర్వే చేస్తారు, ఏ తేదీ నుంచి మహిళలకు ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తారు, ఇక మహిళలు ఏ ఏ పత్రాలు కలిగి ఉండాలి, ఏం చేస్తే ఈ గ్యాస్ సిలిండర్లు అందుతాయి, ఒకేసారి ఈ 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా లేకపోతే విడతల వారీగా ఈ గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే ఉంటుందా అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి ఏడాది కూడా 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు బ్యాంక్ అకౌంటు, అలాగే గ్యాస్ బుక్, గ్యాస్ ఏదైతే బుకింగ్ చేసుకుని ఉంటారో మీరు ఆ గ్యాస్ బుక్ అనమాట, ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. త్వరలోనే అధికారులు అయితే సర్వేకి వస్తారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. ఇక అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు ఇవన్నీ కూడా చూపిస్తే మీకు గ్యాస్ సిలిండర్ పథకం వర్తించే విధంగా అధికారులు చేసి మీకు ప్రతి ఏడాదికి 3 సిలిండర్లు అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లను అయితే పంపిణీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.